Welcome to tr9tv specialnews. నేను నీరజ. ఈనాడు మన సమాజంలోని చాలా మంది ప్రభుత్వం నుండి వచ్చే ఉచిత పథకాలకు ఆకర్షితులు అవుతున్నారు. ఎవరు ఎక్కువ ఉచితాలు ఇస్తామంటే వారికే ఓటును అమ్ముకుంటున్నారు, వారినే నమ్ముకుంటున్నారు. అయితే ఈ ఉచితాలు ఎవరికి ఇస్తున్నారు, అవి ఎంతమందికి అందుతున్నాయి, ఎంత మొత్తం అందుతున్నాయన్నది కూడా ఆలోచించాల్సిన విషయం. విచారకరమైన, అభ్యంతరకరమైన, ఆశ్చర్యకరమైన ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, పైనుండి కింది స్థాయి వారు పంచుకు తినగా కేవలం 10% కూడా లబ్ధిదారులకు అందడం లేదన్నది వాస్తవం. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే అమలవుతున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఉదయాన్నే గ్రామ ప్రాంతాల నుండి పాలు పోసుకునే వారి దగ్గర నుండి కూరగాయలు అమ్మేవారు, పాఠశాలల్లో కాలేజీల్లో చదివే విద్యార్థినులు, గ్రామాల్లో నుండి పట్టణాల్లో నుండి వివిధ ప్రాంతాలకు ఆఫీసులకు వెళ్లే మహిళా ఉద్యోగినులు ఒక పక్క, మరో పక్క చిన్న చిన్న పనులు ఉన్నా లేకున్నా బస్సు ప్రయాణం ఉచితంగా ఉందని ఊరికే కాలక్షేపం కోసం అటు ఇటు తిరిగేవాళ్ళు. ఈ మధ్య సోషల్ మీడియాలో వైరల్ అయిన వార్తలు. ఉచిత బస్ అని 50 కిలోమీటర్లకు పైగా ప్రయాణించి ఫేస్ వాష్ చేసుకుని తిరిగి బస్ ఎక్కిన మహిళామణులు, టీ తాగడానికి కొన్ని పదుల కిలోమీటర్లు ప్రయాణించిన వాళ్ళు, కాలక్షేపానికి దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్లి సాయంత్రం దాకా చూసొచ్చే ఆడవారు, బస్సులోనే చిక్కుడుకాయలు ఒలుచుకునే మహిళామణి, ఇలా అవసరం ఉన్నా లేకపోయినా సరదాగా బస్సుల్లో ప్రయాణిస్తున్న మహిళామూర్తులు ఉన్నారు. అంతేకాదు, యాత్రా స్థలాలకు, పుణ్యక్షేత్రాలకు, హోటళ్లు, సినిమా హాళ్లకు కూరగాయలు కొనడానికి బస్సెక్కి వెళ్లే వాళ్ళు ఇలా అది ఇది అని కాదు, అవసరం చిన్నదైనా పెద్దదైనా ఉచితంగా లభిస్తుంది అంటే పొట్టపోషణ కోసం ప్రయాణించే వారిని సైతం పక్కన నెట్టేసి కాలక్షేపానికి విచ్చలవిడిగా పథకాన్ని వినియోగించే వాళ్లే ఎక్కువ మంది ఉన్నారన్నది వాస్తవం. గ్రామ ప్రాంతాల్లో ప్రయాణించే బస్సుల్లో, సిటీ బస్సుల్లో ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. బస్సు డోరు కిటికీలు పట్టుకొని వేలాడే వీర నారీమణులే చాలా మంది. గుంపులు గుంపులుగా ఫుట్బోర్డుల ప్రయాణం కూడా చేసే ధీర వనితలు కూడా ఉన్నారు. పురుష ప్రయాణికులకు కేటాయించిన ఎంట్రన్స్ నుండి బస్సులోకి ఎక్కడం, దిగడం, పురుష స్త్రీ ప్రయాణికుల మధ్య ఉన్న బారికేడ్ను కూడా ఖాతారు చేయకుండా 90% మించి మహిళలే బస్సుల్లో ప్రయాణించడం వల్ల విద్యార్థులు, చిన్న చిన్న ప్రైవేట్ ఆఫీస్ ఉద్యోగులు, వ్యవసాయ అవసరాలకు బస్సెక్కిన రైతులు, వృద్ధ ప్రయాణికులు, వికలాంగులు నిలబడి గంటల కొద్దీ ప్రయాణం చేయాల్సిన దుస్థితి దాపురించింది.
ఈ ఉచిత బస్సు కారణంగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ప్రయాణించే వారి వల్ల దాదాపు రాష్ట్ర బడ్జెట్పై 3,000 కోట్ల రూపాయల భారం ప్రతి సంవత్సరం పడుతోంది. అలాగే సిటీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే వారి వల్ల మన రాష్ట్ర బడ్జెట్పై 2,500 కోట్ల రూపాయల భారం అవుతోంది. ఈ మొత్తం మెరుగైన వైద్యం అందించేందుకు కేటాయించే 6,487.6 కోట్ల బడ్జెట్కు ఇది దాదాపు సమానమవుతుంది. ఈ ఉచిత బస్సు ప్రయాణం ఒక్కటి పెట్టినంత మాత్రాన ప్రజలకు అంతా మంచి చేసినట్టు కాదు. ఏదైనా అవసరాలకు మించి వినియోగిస్తే, దుర్వినియోగం చేస్తే చివరకు ఎంతగానో ఉపయోగపడే ఎన్నో పథకాలు మూలకు పడే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ప్రజలు ఈ ఉచితాల గురించి విజ్ఞతతో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ప్రభుత్వం అంటేనే జనం. మన కోసం, మన ఉజ్వల భవిష్యత్తు కోసం మనమే సుదీర్ఘంగా, సునిశితంగా ఆలోచన చేయాలనేదే ఉద్దేశం. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.